టాలీవుడ్లో ఉన్న అందమైన జంటల్లో varun sandesh, vithika sheru జంట ఒకటి. రెండు వేల పదహారులో ప్రేమ వివాహం చేసుకున్న వీరు ఎంతో అన్యోన్యమైన జీవితాన్ని గడుపుతున్నారు. పెళ్ళై ఇన్ని సంవత్సరాలు అవుతున్నా వీరికి పిల్లలు కలగలేదు. తాజాగా దీనిపై వితిక క్లారిటీ ఇచ్చారు. పడ్డానండి ప్రేమలో సినిమా సందర్భంగా ఇద్దరికి పరిచయం ఏర్పడింది. అది ప్రేమగా మారిందని వితిక తెలిపారు. ఆ తర్వాత రెండు వేల పదహారులో వివాహం చేసుకున్నామని, అమెరికాలో సెటిల్ అయిపోదామని అక్కడికి వెళ్ళామని, కొంతకాలం అక్కడే ఉన్నామని తెలిపింది వితిక. రెండు వేల పద్దెనిమిదిలో తాను ప్రెగ్నెంట్ అయ్యానని, అప్పుడు ఎంతో సంతోషించామని, ఈ విషయాన్ని ఫ్యామిలీతో కూడా పంచుకున్నామని చెప్పారు. కానీ కొద్ది రోజులకే అబార్షన్ అయిందని, కొద్ది రోజుల పాటు తమ ఆ బాధలోనే ఉండిపోయామనే విషయాన్ని కూడా చెప్పారు ఆమె. బాధలోనే బిగ్ బాస్ షోలో పాల్గొన్నామని వితిక తెలిపింది. తనకు చిన్నపిల్లలంటే ఎంతో ఇష్టమని చెప్పారు ఆమె. తాను ఎక్కడికి వెళ్ళినా పిల్లలను ఎప్పుడు కంటారు, ఇదే ప్రశ్న ఎదురవుతోందని, పిల్లల్ని కనకూడదని ఎవరైనా అనుకుంటారని ప్రశ్నించారు ఆమె. ఆ క్షణం వస్తే అందరితో ఈ విషయాన్ని పంచుకుంటామనే విషయాన్ని తెలియజేశారు. ఇక సోషల్ మీడియా వేదికగా వితికాకి మంచి ఫ్యాన్ బేస్ కూడా ఉంది. ఆమె సోషల్ మీడియా వేదికగా కూడా తనకు సంబంధించి అనేక విషయాలను వీడియోల రూపంలో తెలియజేస్తూనే ఉంటారు. టాలీవుడ్లో ఉన్న అందమైన జంటల్లో varun sandesh, vithika sheru జంట ఒకటి. రెండు వేల పదహారులో ప్రేమ వివాహం చేసుకున్న వీరు ఎంతో అన్యోన్యమైన జీవితాన్ని గడుపుతున్నారు. పెళ్ళై ఇన్ని సంవత్సరాలు అవుతున్నా వీరికి పిల్లలు కలగలేదు. తాజాగా దీనిపై వితిక క్లారిటీ ఇచ్చారు. పడ్డానండి ప్రేమలో సినిమా సందర్భంగా ఇద్దరికి పరిచయం ఏర్పడింది. అది ప్రేమగా మారిందని వితిక తెలిపారు. ఆ తర్వాత రెండు వేల పదహారులో వివాహం చేసుకున్నామని, అమెరికాలో సెటిల్ అయిపోదామని అక్కడికి వెళ్ళామని, కొంతకాలం అక్కడే ఉన్నామని తెలిపింది వితిక. రెండు వేల పద్దెనిమిదిలో తాను ప్రెగ్నెంట్ అయ్యానని, అప్పుడు ఎంతో సంతోషించామని, ఈ విషయాన్ని ఫ్యామిలీతో కూడా పంచుకున్నామని చెప్పారు. కానీ కొద్ది రోజులకే అబార్షన్ అయిందని, కొద్ది రోజుల పాటు తమ ఆ బాధలోనే ఉండిపోయామనే విషయాన్ని కూడా చెప్పారు ఆమె. బాధలోనే బిగ్ బాస్ షోలో పాల్గొన్నామని వితిక తెలిపింది. తనకు చిన్నపిల్లలంటే ఎంతో ఇష్టమని చెప్పారు ఆమె. తాను ఎక్కడికి వెళ్ళినా పిల్లలను ఎప్పుడు కంటారు, ఇదే ప్రశ్న ఎదురవుతోందని, పిల్లల్ని కనకూడదని ఎవరైనా అనుకుంటారని ప్రశ్నించారు ఆమె. ఆ క్షణం వస్తే అందరితో ఈ విషయాన్ని పంచుకుంటామనే విషయాన్ని తెలియజేశారు. ఇక సోషల్ మీడియా వేదికగా వితికాకి మంచి ఫ్యాన్ బేస్ కూడా ఉంది. ఆమె సోషల్ మీడియా వేదికగా కూడా తనకు సంబంధించి అనేక విషయాలను వీడియోల రూపంలో తెలియజేస్తూనే ఉంటారు.